నమస్తే, welcome to N today news.
Ambedkar Johar, Bharat Ratna doctor B R Ambedkar Johar, doctor B R Ambedkar. వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానం, వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానం, వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానం, వర్ధిల్లాలి పుట్టా మహేష్ కుమార్ యాదవ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి ఎంపీ పుట్టా మహేష్ కుమార్ గారి నాయకత్వం. భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క అరవై ఎనిమిదవ వర్ధంతి కార్యక్రమాన్ని మరి ఆదర్శనీయులు, మరి బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ఈ నియోజక ఎంపీ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించి ప్రతి వారి హృదయాల్లో ఒక ఉన్నతమైన స్థానాన్ని సంపాదించిన పుట్టా మహేష్ కుమార్ గారు యాదవ్ గారి యొక్క కార్యాలయంలో ఈ ఈ కార్యక్రమాన్ని జరుపుకోవటం చాలా శుభ సందర్భంగా భావిస్తున్నాం. ఎందుకంటే భా భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈ దేశానికే వన్నె తెచ్చిన గొప్ప మహోన్నతమైన వ్యక్తి. ఆయన ఆ రోజున చదివిన చదువుకి కుటుంబం గురించి ఆలోచించుకోకుండా ఈ భారతదేశాన్ని ఉద్ధరించాలని ఏకైక ఉద్దేశంతో ఆనాడు భారతదేశంలో ఉన్నటువంటి సంస్కృతిని, సంపదను అంతటిని కూడా బ్రిటిష్ వారు దోసుకెళ్తున్నటువంటి తరుణంలో అల్లూరి సీతారామరాజు, భగత్ సింగ్, సుభాష్ చంద్రబోస్ లాంటి మహోన్నతమైన పోరాట యోధుల ద్వారా స్వతంత్ర యువక తప్పని పరిస్థితుల్లో వాళ్ళు పెట్టిన కండిషన్ని మీరు మీ దేశాన్ని ఏ రీతిగా పరిపాలించుకోగలరు, ఇప్పటి వరకు కూడా మీకు ఒక రోడ్డు మార్గం లేదు, రైలు మార్గం లేదు, అన్నింటినీ మేము కనుగొన్నాం అన్నప్పుడు మరి దాన్ని ఒక డ్రాఫ్టింగ్ కమిటీకి చైర్మన్గా అంబేద్కర్ గారిని నియమించినప్పుడు మరి ఆయన దీన్ని ఒక యజ్ఞంలా భావించి పదహారు దేశాలు తిరిగి ఆ రోజుల్లోనే ఎనిమిది లక్షల పదిహేడు వేల కోట్ల రూపాయల లక్షల రూపాయలు ఖర్చు అవడం జరిగింది. ఇక్కడ ఏ వ్యవస్థను కూడా ఆయన ఇది పైన పెట్టుకోకుండా వ్యవస్థ పైన వ్యవస్థను అంచెల విధానాన్ని పెట్టి ప్రజా చక్కటి ప్రజాస్వామ్య గ్రంథాన్ని రచించిన గొప్ప వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్. ఆ అటువంటి వ్యక్తి యొక్క మహోన్నతమైన వ్యక్తి యొక్క వర్ధంతి కార్యక్రమాన్ని ఇక్కడ జరుపుకోవటం అందరూ కూడా అదృష్టంగా భావిస్తూ మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన మాజీ ఎంపీ లంకపల్లి మాణిక్యాలరావు గారికి, ఎస్సీసీఎల్ నగర అధ్యక్షులు పెద్దాడ రమణ గారికి, అలాగే మా ఐదో డివిజన్ ఇన్ఛార్జి మా శుభా మల్లిక్ గారికి, అలాగే ఎంపీ కార్యాలయ సిబ్బందికి అందరూ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
కోరినవాడు, పీడిత జనగోసలనే తరిమినవాడు, ఎంతమంది ఎత్తుకునను జై భీం జెండా, ఎవరో ఒక్కరు.